గ్రామ సభల్లో ప్రజా సమస్యలు సత్వర పరిష్కారం జరగనున్నాయని తహసీల్దార్ రమణి గుర్తు చేశారు. ఈ సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం బలభద్రాపురం గ్రామ పంచాయతీలో గ్రామ సభ నిర్వహించారు. తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం బలభద్రపురం గ్రామ పంచాయతీలో గ్రామసభ నిర్వహించారు. అనంతరం పలువురు ప్రజలు పలు సమస్యలపై అధికారులకు విన్నవించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ రమణి మాట్లాడుతూ మండలంలో జరుగుతున్న గ్రామ సభలను ప్రజలందరూ వినియోగించుకోవాలని సూచించారు. సత్వర పరిష్కారానికి ప్రభుత్వ సూచనల మేరకు కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి సర్పంచ్ బొంగ రామారావు గారికి, అలాగే మండల తహసీల్దార్ గారికి, ఎంపీటీసీ సభ్యులకు, మల్లిడి సత్యనారాయణ రెడ్డి, అప్పాయిరెడ్డి గారికి, మరి వివిధ శాఖలకు చెందిన ఉద్యోగస్తులకు, ఉపాధి హామీ కూలీలకు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం తెలియజేయాలనే సంకల్పంతో మరి ఈనాడు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సర్పంచ్ రామారావు గారు చెప్పినట్టుగా సచివాలయానికి 70 లక్షల రూపాయలు, అంటే మన గ్రామంలో 3 సచివాలయాలు ఉన్నాయి కాబట్టి ఇంచుమించు 2 కోట్ల రూపాయలు గ్రామానికి ఎన్ఆర్జీఎస్ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా సీసీ రోడ్లు కానీ సీసీ డ్రైన్లు కానీ నిర్మించుకోవడానికి మన గ్రామానికి నిధులు మంజూరయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కడెక్కడైతే మౌలిక సదుపాయాలు